చెప్పేమంటారు?
చెప్పండి సార్.
ఫోటోలు తీసుకుని మళ్ళీ చెప్పేస్తాను. వాయిస్ ఏముంది కదా, రాదు.
వాయిస్ ఏమి లేదు సార్.
వాయిస్ ఏమో తీసుకోవట్లేదు కదా మామూలుగా. ఈరోజు తాడికొండ అసెంబ్లీ నియోజకవర్గంలోని medikonduru మండలం mandapadu గ్రామం నందు సయ్యద్ అమీర్ బాషా అనేటువంటి వ్యక్తి ఇట్లా ఈ ఎన్నికల సందర్భంగా కౌంటింగ్ రోజు crakers తెచ్చిపోయిస్తారన్న సమాచారం మీద మా మేడికొండూరు పోలీసు వారు ఎస్ఐ వారి సిబ్బంది వెళ్ళి అక్కడ అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 36 crakers బాక్సెస్, 6 రకాలటువంటి crakers ఉన్నాయి, 36 బాక్సులు సీజ్ చేసుకొని వచ్చారు. దీని మీద అతను విచారించగా రాజరాజేశ్వరి క్రాకర్ షాప్ చర్లపల్లి హైదరాబాద్ నుంచి తీసుకొని కారులో తీసుకొని వచ్చి చెప్తున్నాడు. దీని మీద మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు సమగ్ర దర్యాప్తు చేస్తారు. వాటిని సీజ్ చేసి అతను అరెస్ట్ చేసి రేపు కోర్టులో హాజరుపరుస్తారు. Thank you.
వీటి విలువ ఎంత ఉంటుంది సార్? వీటి విలువ?
విలువ 70,000. విలువ 70,000. మొత్తం ఈ 36 బాక్సుల విలువ 70,000.
నేను మీ ద్వారా మొత్తం అందరికి కూడా ఏం సందేశం ఇవ్వదలుచుకున్నామంటే, ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఈరోజు మీరు అందరూ కూడా మన సిఇఓ గారు అనౌన్స్ చేయడం జరిగింది.
చెప్పండి.
విక్టరీ ప్రొసెషన్స్ ఎవరు చేయవద్దని చెప్పేసి crakers పేల్చొద్దని చెప్పి చెప్పారు కదా.
పేల్చకూడదు.
కాబట్టి మీ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే, ఇట్లా కనుక ఈ crakers తీసుకొస్తే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ విక్టరీ ప్రొసెషన్స్ చేయవద్దని చెప్పేసి మనకి 6వ తారీఖు వరకు కోడ్ ఉంది. కాబట్టి ఎన్నికల సంఘం యొక్క ఆదేశాలని తప్పకుండా అందరూ పాటించాలని చెప్పేసి మీ ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా ఇది కమ్యూనికేట్ అవ్వాలని, ఈ యొక్క crakers అవి మిగతా చోట్ల ఎన్ని చోట్ల ఉన్నా సరే వాటన్నింటినీ కూడా అలాగే కేసులు కట్టడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రజలు కూడా ఇలా ఎలాంటి సమాచారం ఉన్నా మీరు కానీ ప్రజలు కానీ మాకు సమాచారం ఇస్తే వెంటనే సీజ్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా పోలీసు వారు చర్యలు తీసుకుంటారు. Thank you. ఓకేనా?